Welcome to Veeru amazing world. ఈరోజు మనం గోకవరం నాటుకోళ్ళ సంతలో ఉన్నాం. ఇది అడ్రస్ వచ్చి రాజమండ్రికి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రతి సోమవారం ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల దాకా జరుగుద్ది. ఈ వారం కోళ్ళు రంగులు, ధరలు వాటి గురించి తెలుసుకుందాం. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం, ఓకేనా? దీని ధర వచ్చి మూడు వేల రూపాయలు చెప్తున్నారు. పచ్చకాకి త్రీ థౌజండ్ రూపీస్, మూడు వేలు పచ్చకాకి. చూసారుగా, సంత అయితే చాలా ఖాళీగా ఉంది. గోకవరం సంత అంటున్నారు కానీ కోళ్ళు అయితే ఏం రావట్లేదు.
రేట్లు చెప్పాలంటారా మీకు?
చెప్పాలి. ఎంతండి? ఐదు వేలు. ఏ రంగు? కాకిడాగా. దీని ధర వచ్చి ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫైవ్ థౌజండ్ రూపీస్, ఐదు వేలు. దీని ధర వచ్చి నాలుగు వేల రూపాయలు చెప్తున్నారు. Four thousand rupees. సవలానా? సవల, నల్ల సవల, నాలుగు వేల రూపాయలు. ఫోర్ థౌజండ్ రూపీస్, నాలుగు వేలు. పిల్లలుగా
జత పదిహేడు వందలు.
జత పదిహేడు వందలు. పుంజు పిల్ల, పెట్ట పిల్ల?
అది ఎక్కువ శాతం పుంజి పిల్లలు ఉన్నాయి.
పుంజు పిల్ల, పెట్ట పిల్ల కూడా జత పదిహేడు వందలు.
బ్లాక్ అండ్ వైట్ పెట్టలు కూడా ఉన్నాయి చూడండి. బ్లాక్ అండ్ వైట్ పెట్ట కూడా ఉంది.
జాతి పెట్టలు కూడా.
ఓయ్
గురుగారు ఎంత చెప్తున్నారు? ముప్పై ఐదు. నల్లబొట్ల చేతువా? అది కలరా కలరా జీడిపిక్కల సేతువా? మూడు వేల ఐదు వందలు ఫిక్స్డ్ రేట్. జీడిపిక్కల సేతువా. పిల్లలు కావాలంటారు కదా, ఇవే పిల్లలు. ఏజ్ వచ్చి త్రీ మంత్స్ ఉంటాయి. ఎవరిది ఇది? ఎంత చెప్పారు? నాలుగు వేల ఐదు వందలు. మైల four thousand five hundred rupees. Full మెట్ట వాటం, రిచ్ వాటం. ఎంత చెప్తున్నావునా? నాలుగు వేల ఐదు వందలు. పచ్చకాకి నాలుగు వేల ఐదు వందలు, four thousand five hundred rupees.
దీని ధర వచ్చి మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు. నల్ల సవల three thousand five hundred rupees. రాకూడదు. ఎంత చెప్తున్నారు? మూడు వేల ఐదు వందలా? ఏ రంగు వస్తుందనా? అబ్రాసా? అబ్రాస్, తెల్ల అబ్రాస్, మూడు వేల ఐదు వందలు. చూస్తున్నారు కదా బ్రో గోకవరం సంత. గోకవరం సంతలో కోళ్ళు అయితే పెద్దగా ఏం రాలేదు, కానీ జనం కూడా తక్కువే. బర్డ్ ఫ్లూకి చాలా మటుకు చనిపోయినట్టున్నాయి. ఈ వీడియో జూదాన్ని ప్రోత్సహించడానికి కాదు, రైతులకి ఉపాధి కల్పించడం కోసమే. మరిన్ని ఇలాంటి వీడియోలు చూడాలంటే మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్స్ మొత్తం రెండు, Veeru amazing world, Veeru amazing world new, రెండు ఛానళ్ళు ఏదో దాంట్లో వీడియో అప్లోడ్ అవుతూ ఉంటాయి. Thanks for the watching. Next week కలుద్దాం.